హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్నారు G M R farming and vlog channel. మనమైతే ఇప్పుడు chintamani సంతకి అయితే వచ్చాము. చూడండి బ్యాక్గ్రౌండ్ లో అయితే మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తున్నాయి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరి కొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తుంటాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూడండి ఇక్కడైతే మంచి భారీ ఆవు అయితే ఉంది. రేట్ అయితే అడిగి తెలుసుకుందాము. నా ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఒకటి ముప్పై. నా పాలు ఏం చెప్తారు? ముప్పై ముప్పై ఐదు లీటర్లు. పొల్లు పొల్లు ఆరు పొల్లు. చూడండి అయితే ఆరు పొల్లు అంట. ఆవు అయితే బాగుంది, భారీగా అయితే ఉంది. ఎన్నో ఈత? రెండో ఈత. చూడండి రెండో ఈత అంట. రెండో ఈతకైతే పాలు బాగా కొడుతుంది అని అయితే చెప్తున్నారు. సార్ పొదుగైతే చూడండి, పొదుగు కూడా దించింది, ఇంకా కొద్దిగా అయితే దించుతుంది, ఇంకా కొద్దిగా లేట్ అయితే ఉంది. ఈప్ కట్ చూడండి ఒకసారి, కలర్ కూడా బాగుంది. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసే తీసుకోవచ్చు. నా ఫైనల్ ఏం రేట్ అయితే వచ్చినా ఫైనల్ ఒక అందాజుగా ఒకటి పదహైదు. చూడండి ఫైనల్ రేట్ అయితే ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. ఏం రేట్ చెప్తారా? ఒకటి యాభై ఐదు. నా పొల్లు నాలుగు పొల్లు. చూడండి ఒక లక్ష యాభై ఐదు వేలు చెప్తున్నారు. అయితే నాలుగు పొల్లు అంట. పాలైతే దినంకి ఒక ఇరవై రెండు లీటర్లు అయితే పిండొచ్చుని అయితే చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది, బొగ్గుల కింద కూడా పాలైతే దించింది చూడండి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు, కొద్దిగా అయితే దించింది. చూడండి రొమ్ములు కూడా లామ్ లామ్గా అయితే ఉన్నాయి. పొదుగు కూడా బాగా దించింది. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఆవు అయితే బాగుంది, ప్యాచులు ప్యాచులుగా ముచ్చటగా అయితే ఉంది ఆవు. సార్ ఈ కట్ చూడండి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఏం రేట్ చెప్తాను ఇది? డెబ్బై ఐదు. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు? ఆరు ఏడు.
చూడండి, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. జెర్సీ పాలు అయితే ఒక ఆరు ఏడు ఇవ్వచ్చు అని చెప్తున్నారు. దూడ కూడా ఇక్కడ ఉంది చూడండి, దూడ కూడా ఈ ఆవుదేనంట. పాలు అయితే ఇప్పుడు ఆల్రెడీ పిండుతా ఉంది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. పొదుగైతే బాగా దించింది చూడండి. ఆవు అయితే జెర్సీ ఆవు, ఆన వాళ్ళు అయితే చిన్నది. ఆరు ఏడు అయితే ఇస్తుందని అయితే చెప్తున్నారు. పాలు ఆల్రెడీ ఇప్పుడైతే పిండుతా ఉంది. రొమ్ములు కూడా బాగా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారన్నా?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. నా పొల్లు నాలుగు పొల్లు.
నాలుగు పుల్లు.
నా పాలు ఎన్ని పిండొచ్చు?
పాలు పది పన్నెండు పిండుతుంది.
పూటకి పది పన్నెండు. చూడండి, ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. పొల్లు అయితే నాలుగు పొల్లు అంట. పాలు అయితే బాగా పిండుతుందని చెప్తున్నారు. పొదుగైతే బాగా దించింది చూడండి. హైట్గా ఉంది. ఆన వాళ్ళు అయితే చిన్నది. పాలు అయితే ఎక్సలెంట్గా అయితే కొడుతుందని చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది.
ఎలా
చూడండి పొదుగు. ఆవు అయితే బాగుంది. బొగ్గుల కింద కూడా పాలు అయితే దించింది చూడండి. సరీప్ కట్ చూడండి. ఎవరికైనా లొకేషన్ కావాలనుకుంటే chintamani cow market అనేది సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఏం రేట్ చెప్తున్నారు నా ఇదే? ఒకటి ఎనభై. తొలసూరా? పొల్లు నాలుగు పొల్లు. చూడండి, ఒక లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. తొలసూరు అంట. పాలైతే బాగా కొడుతుందని చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. చూడండి, బొగ్గుల కిందకైతే పాలు కన్నా కూడా దించింది. సరీప్ కట్లేదు చూడండి. ఆవు అయితే చిన్నగా ముచ్చటగా అయితే ఉంది. ఆ అన్న వాళ్ళైతే చిన్నది. నా ఇదేం రేట్ చెప్తారో? ఒకటి ఎనభై. నా ఇది పొల్లు రెండు పొల్లు. తులసిరేనా ఇది కూడా? నా పాలెండి పిండొచ్చు? పద్నాలుగు పదహైదు. చూడండి, ఒక లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. పాలైతే పద్నాలుగు లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. అయితే తులసూరంట, రెండు పొల్లు. ఆవు అయితే బాగుంది చూడండి. ఆవు అయితే భారీగా ఉంది. కొద్దిగా బేరం ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు.
ఈ కట్ అయితే ఒకసారి చూడండి.
నేనప్ప సంధ్యాక.
పొదుగైతే దించింది. ఆ అన్న వాళ్ళే సంతకైతే తెచ్చిండేది. ఏం రేట్ చెప్తున్నారు నా ఇది?
ఒకటి ఇరవై అన్న, ఒకటి ఇరవై చెప్తానన్న.
ఒకటి ఇరవై. నా పాలు
పదమూడు పద్నాలుగు పెడుతుందన్న.
పదమూడు పద్నాలుగు. చూడండి, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. పాలు అయితే పదమూడు పద్నాలుగు వరకు అయితే పిండొచ్చునని చెప్తున్నారు. పొదుగైతే బాగా దించింది. తమ్ములు కూడా బాగా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. ఆ అన్న వాళ్ళు తెచ్చిండేది. ఎన్నో ఈత ఇది?
రెండోదే.
రెండో ఈత. చూడండి, రెండో ఈత అంట. ఆవైతే బాగుంది, పొదుగు కూడా బాగా దించింది.
వానికి నలభై చిల్లర టెంపో వేసుకొని వచ్చింది, మేము వేసుకొని పక్కన ఉంది వాడు.
ఉంది ఉంది ఉంది.
నలభై చిల్లర వానికి నేను ముప్పై ముప్పై ఐదు కిందకి ఆడేసి.
నా ఇదేం రేట్ చెప్తారో?
అది ఒకటిన్నర చెప్తాను.
ఒకటిన్నర. నా పళ్ళు ఇది నాలుగు పళ్ళు,
నాలుగు బళ్ళు ఫస్ట్
ఫస్ట్ లాక్టేషన్. నా పాలు ఎన్ని పిండొచ్చు ఇది?
అన్న ఒక పది లీటర్లు
పది లీటర్లు, పూటకు పది లీటర్లు.
పది లీటర్లు. ఇంకా టైం ఉంది, ఇరవై దినాలు ఉంది.
చూడండి, ఇదైతే ఇంకా ఇరవై దినాలు పోవాలంట. పూటకైతే పది లీటర్ల పైన అయితే ఇస్తుందని చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడికైతే వచ్చి చూసి తీసుకోవచ్చు. ఇదైతే ఈయనకైతే ఇంకా ఇరవై దినాలు పోవాలని చెప్తున్నారు. పొదుగైతే ఇడాలి. ఒకసారి ఈప్ కట్ అయితే చూడండి. మంచి మంచి ఆవులంతా chintamani సంతకైతే వస్తున్నాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఒకటి నలభై. నా పాలు ఎన్ని పిండొచ్చు? దినంకి ఇరవై లీటర్లు. చూడండి, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. పాలు అయితే ఇరవై లీటర్లు అయితే పిండుతుందని చెప్తున్నారు. పొదుగైతే బాగా దించింది. పొదుగు చూడండి ఒకసారి. రొమ్ములు కూడా బాగా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఆవైతే ముచ్చటగా అయితే ఉంది. ఇది నలభై ఐదా? చూడండి, ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. జత ఉన్నాయి, జత తీసుకుంటే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. ఇది కూడా బాగా భారీగా అయితే దించింది పొదుగు. పాలైతే బాగా కొడుతుంది చెప్తున్నారు. ఆన్న వాళ్ళు అయితే చిన్నది.
ఏం రేట్ చెప్పినారు? ఒకటి తొంభై ఐదు. నా పొల్లు నాలుగు పొల్లు. తులసూరా? నా పాలు ఎన్ని పిండొచ్చు? ఇరవై ఐదు పైన. ఇరవై ఐదు దినంకి ఇరవై ఐదు లీటర్లు. దినంకి అయితే ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. అయితే నాలుగు పుల్లు అంట. తులసూరి పొదుగైతే దించింది. ఒకసారి రొమ్ములు అయితే చూడండి, రొమ్ములు కూడా బాగా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. అయితే ఫైనల్ రేట్లు కాదు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. బాగా జంపు హైట్ అయితే బాగుంది. ఆన్ వాళ్ళు అయితే చిన్నది. ఇంకా కొన్ని దినాలు పోవాలి నేకి.
First time first lactation
First lactation. Rate English
एक lakh forty five.
Lakh ఫా one lakh forty five thousand. State Maharashtra.
Maharashtra.